ఒక బొమ్మ కారు అమ్మిన వేళ 540 రూపాయలు. దుకాణదారుడికి వచ్చిన లాభం 20%. అయితే ఆ బొమ్మ కారు కొన్న వేళ ఎంత అని అడిగారండి. అమ్మిన వేళ selling price is equal to 540 రూపాయలు. లాభ శాతం G is equal to 20%. కొన్న వేళ cost price is equal to ఎంత? అమ్మిన వేళ లాభ శాతం ఇచ్చినప్పుడు కొన్న వేళ సిపి is equal to 100 into అమ్మిన వేళ బై 100 ప్లస్ లాభ శాతం. వాల్యూలు సబ్స్టిట్యూట్ చేద్దాం. 100 ఇంటూ అమ్మిన వేళ 540 బై 100 ప్లస్ లాభ శాతం 20. సో 100 into 540 by 120. 0 0 get cancelled. 3 నాలుగులు 12, 3 180లు 540, 2 ఐదులు 10, 2 రెళ్ళు 4, 2 తొంభైలు 180, 90 ఐదులు 450. సో ఆ బొమ్మ కారు కొన్న వేళ 450 రూపాయలు. Fourth option is the right answer. బొమ్మ కారు అమ్మిన వేళ 540 రూపాయలు. దుకాణదారుడికి వచ్చిన లాభం 20% అయితే ఆ బొమ్మ కారు కొన్న వేళ ఎంత అని అడిగారండి. లాభం 20% వచ్చింది అంటే 100 ప్లస్ 20% is equal to 540 రూపాయలు. 120కి 540 రూపాయలు అయితే 100కి ఎంత? 120 కంటే 100 చిన్నది, తగ్గింది కాబట్టి తక్కువ అని వస్తుంది. తక్కువ అని వస్తుంది కాబట్టి చిన్న సంఖ్య మీద రాసి కిందనే పెద్ద సంఖ్య రాయాలి. 100 by 120 into 540. 0 0 get cancelled. 3 ఎక్కం 3 నాలుగులు 12, 3 పద్దెనిమిదిలు 54, 2 ఎక్కం 2 రెళ్ళు 2 తొమ్మిదిలు. సో 900 బై 2, 900 బై 2 అంటే 450 రూపాయలు.
ఆ బొమ్మ కారు కొన్న వేల 450 రూపాయలు. Fourth option is the right answer. బిందువులు ఏ 5, 2, బి 4, 7, సి 7, -4లు శీర్షాలుగా గల త్రిభుజ వైశాల్యం ఎంత అని అడిగారండి. ఏ 5, 2, బి 4, 7, సి 7, -4. ఏదో ఒక బిందువుని 0 0 చేద్దాం. -5 -2 -5 -2 -5 -2 0 0 4 -5 -1 7 -2 5 7 -5 2 -4 -2 -6. X1 y1 x2 y2. X1 y1 x2 y2లు నిరూపగల త్రిభుజ వైశాల్యం ఒకటి మూల బిందువు అయిపోయింది కాబట్టి త్రిభుజ వైశాల్యం 1/2 modulus of x1 y2 minus x2 y1. 1/2 modulus of x1 y2 minus 1 into -6 minus x2 y1 2 into 5. 1/2 modulus of 1 into 6 6 minus into minus plus 6 minus 2 into 5 10. 1/2 modulus of 6 minus 10 అంటే -4. 1/2 into 4. Area అనేది నెగిటివ్ వాల్యూ అవ్వదు, అందువల్ల మాడ్యులస్ ఆఫ్ -4 అంటే 4 అవుతుంది. 2 2 జా 4. సో త్రిభుజం యొక్క వైశాల్యము 2 చదరపు యూనిట్లు. Second option is the right answer. A, B మరియు సిలు త్రిభుజం ఏబిసిలోని అంతర్గత కోణాలు అయితే sine B plus C by 2 value ఎంత అని అడిగారండి. త్రిభుజంలోని మూడు కోణాలు ఏబిసి త్రిభుజ అంతర్గత కోణాలు మొత్తం A plus B plus C is equal to 180 degrees. B plus C is equal to 180 minus A.
ఇరువైపులా 2 చే భాగిద్దాం. B plus C by 2 is equal to 180 minus A by 2. B plus C by 2 is equal to 180 by 2 minus A by 2. B plus C by 2 is equal to 90 minus A by 2. ఇరువైపులా సైన్ త్రికోణమితి నిష్పత్తిని తీసుకుందాం. Sine B plus C by 2 is equal to sine 90 minus A by 2. Sine B plus C by 2 is equal to sine 90 minus theta cos theta. Theta ప్లేస్లో మనకి ఏ బై 2 ఉంది, so cos A by 2. Sine B plus C by 2 is equal to cos A by 2. Third option is the right answer. 3 tan A is equal to 4 అయితే కాస్ ఏ ఎంత అని అడిగారండి. Tan A is equal to ఏకు ఎదుటి భుజము బై ఏకు ఆసన్న భుజం. ఏకి ఎదురుగా ఉన్నటువంటి భుజము బీసీ, ఏకి ఆనుకుని ఉన్న భుజము ఏబి. మనకి tan A value 3 tan A is equal to 4. So tan A is equal to 4 by 3. అంటే ఎదుటి భుజం ఏమో 4, ఆసన భుజం ఏమో 3. ఒక త్రిభుజంలో రెండు భుజాలు 3 4 అయితే లంబకోణ త్రిభుజంలో పైథాగరస్ త్రికాల నుంచి కర్ణము 5 అవుతుంది. సో మనకు అడిగింది కాస్ ఏ వాల్యూ అడిగారు. Cos A is equal to ఏకి ఆసన భుజము బై కర్ణము. ఏకి ఆనుకుని ఉన్నటువంటి భుజము ఏబి, కర్ణము AC. So cos A is equal to AB కొలత 3, కర్ణము 5. So cos A is equal to 3 by 5. First option is the right answer. ఒక పేక ముక్కల కట్ట నుండి ఎరుపు రంగు రాజును తీయడానికి సంభావ్యత ఎంత అని అడిగారండి. పేక ముక్కల కట్టలో మొత్తం కార్డులు Number of S is equal to 52. ఎరుపు రంగు రాజును తీయడానికి సంభావ్యత ఎంత అని అడిగారు. ఎరుపు రంగు రాజు తీయడానికి గల అనుకూల పర్యవసానాలు. నెంబర్ ఆఫ్ ఈ అనుకున్నట్లయితే ఎరుపు రంగు కార్డులు రెండు ఉంటాయి. హార్ట్ కార్డు ఒకటి, అలాగే డైమండ్ కార్డు ఒకటి. హార్ట్ రాజు ఒకటి, డైమండ్ రాజు ఒకటి, రెండు రాజు కార్డులు ఉంటాయి. కాబట్టి అనుకూల పర్యవసానాలు రెండు. ప్రాబబిలిటీ ఆఫ్ ఈ రాజు అయ్యే సంభావ్యత, ఎరుపు రంగు రాజు అయ్యే సంభావ్యత probability of E is equal to number of E by number of S. Number of E is equal to 2, number of S is equal to 52, అంటే 1/26. So second option is the right answer. -4 0 6 0 బిందువుల మధ్య దూరం ఎంత అని అడిగారండి. x1 y1 x2 y2 అనే రెండు బిందువుల మధ్య దూరం square root of x2 minus x1 whole square plus y2 minus y1 whole square. x1 y1 x2 y2 అనే రెండు బిందువుల మధ్య దూరము square root of x2 minus x1 whole square plus y2 minus y1 whole square. ఇక్కడ మనకి x1 ఏమో -4, y1 ఏమో 0, x2 ఏమో 6, y2 ఏమో 0. సో వాల్యూలు ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేద్దాం.
x2 అంటే 6, x1 అంటే -4, 6 minus of -4 whole square plus y2 అంటే 0, y1 అన్న 0, 0 minus 0 whole square. So square root of 6 plus 4 whole square, square root of 10 whole square. స్క్వేర్కి రూట్కి cancel అయితే 10 అవుతుంది. సో -4, 0, 6, 0 అనే రెండు బిందువుల యొక్క మధ్య దూరము 10 units. Fourth option is the right answer. ఒక రాంబస్ వైశాల్యం 240 చదరపు సెంటీమీటర్ మరియు దాని కర్ణముల్లో ఒకదాని పొడవు 16 సెంటీమీటర్లు అయితే రెండో కర్ణం పొడవు ఎంత అని అడిగారండి. రాంబస్ యొక్క వైశాల్యం A is equal to 240 చదరపు సెంటీమీటర్లు. ఒక కర్ణం పొడవు D1 is equal to 16 centimetre, రెండో కర్ణము D2 is equal to ఎంత? Area of the rhombus A is equal to half into D1 into D2. కర్ణముల లబ్ధములో సగం ఉంటుంది. రాంబస్ యొక్క వైశాల్యము రాంబస్ కర్ణాల లబ్ధములో సగం ఉంటుంది. మనకి D1 value తెలుసు, ఏ వాల్యూ తెలుసు, D2 value తెలియదు. D2 is equal to ఇక్కడ రెండు భాగిస్తుంది, అటువైపుకి వెళ్తే గుణిస్తుంది. 2a D1 D2ని గుణిస్తుంది, అటువైపుకి వెళ్తే భాగిస్తుంది. 2a by D1. So 2 into A value మనకి 240 చదరపు సెంటీమీటర్లు ఇచ్చారు. 240 బై D1 value 16 centimetre. 2 8 16, 8 30 240. So రెండో కర్ణం పొడవు 30 సెంటీమీటర్లు. Third option is the right answer. D2 is equal to 30 centimetres. Third option right answer. X plus y plus z is equal 0 అయితే x cube plus y cube plus z cube is equal to ఎంత అని అడిగారండి. X plus y plus z is equal to 0. X plus y is equal to plus z అటే తీసుకెళ్తే మైనస్ జెడ్ అవుతుంది. Cubing on both sides we get, ఇరువైపులా ఘనం చేయగా x plus y whole cube is equal to minus z whole cube. A plus b whole cube formula రూపంలో ఉంది, ఎక్స్పెండ్ చేద్దాం. A cube plus b cube plus 3ab into a plus b is equal to minus z cube. A ప్లేస్లో ఎక్స్ ఉంది, బి ప్లేస్లో వై ఉంది. A plus B whole cube formula a cube plus b cube plus 3ab into a plus b. So x cube plus y cube plus 3xy into x plus y is equal to minus z whole cube అంటే minus z cube. X cube plus y cube plus 3xy into x plus y is equal to minus z అని మనకు తెలుసు. సో ఎక్స్ ప్లస్ వైకి బదులుగా మైనస్ జెడ్ సబ్స్టిట్యూట్ చేద్దాం, is equal to minus z cube. X cube plus y cube plus into minus minus 3xy into z 3xyz is equal to minus z cube. X cube plus y cube plus into minus minus 3xyz is equal to minus z cube. ఈ మైనస్ జెడ్ క్యూబ్ ఇటుకి మైనస్ 3xyz అటు తీసుకెళ్దాం. తీసుకెళ్ళినట్లయితే x cube plus y cube plus 3x plus z cube is equal to 3xyz. X plus y plus z is equal 0 అయినట్లయితే x cube plus y cube plus z cube is equal to 3xyz అవుతుంది. Fourth option is the right answer. 2024 అనేది దేనికి ఉదాహరణ అని అడిగారండి. 2024 అనేది ఒక ఏకపది సంఖ్యా సమాసం, ఒక ఏకపదిని సూచిస్తుంది. So fourth option is the right answer. ఒక వృత్త స్పర్శరేఖకు స్పర్శ బిందువు గుండా గీసిన వ్యాసార్థానికి మధ్య గల కోణం ఎంత అని అడిగారండి. ఒక వృత్త స్పర్శరేఖకు స్పర్శ బిందువు గుండా గీసిన వ్యాసార్థానికి మధ్య గల కోణము లంబకోణం 90 డిగ్రీస్ ఉంటుందండి. స్పర్శరేఖ పి వద్ద స్పర్శిస్తుంది. ఓ అనేది వృత్త కేంద్రము, ఆర్ అనేది ఓపి అనేది వృత్త వ్యాసార్థము. సో స్పర్శ బిందువు స్పర్శరేఖకి వ్యాసార్థానికి మధ్య గల కోణము 90 డిగ్రీస్ ఉంటుంది, లంబకోణం ఉంటుంది అన్నమాట. So fourth option is the right answer. భుజాల పొడవులు మాత్రమే సమానంగా కలిగిన చతుర్భుజం ఏది అని అడిగారండి. భుజాల పొడవులు మాత్రమే సమానంగా కలిగిన చతుర్భుజం సమచతురస్రము అంటే రాంబస్ అండి. రాంబస్ యొక్క భుజాల పొడవులు మాత్రమే సమానంగా ఉంటాయి. All sides are equal in rhombus. కాబట్టి third option is the right answer. ఒక క్రమ బహుభుజి యొక్క బాహ్య కోణాలు మొత్తం ఎంత అని అడిగారండి. ఒక క్రమ బహుభుజి యొక్క బాహ్య కోణం మొత్తం 360 డిగ్రీలు, 4 ఇంటూ లంబకోణం. So third option is the right answer.
సాధారణంగా ఈ క్రింది వానిలో దీన్ని దుకాణదారుడు వసూలు చేసినప్పటికీ ప్రభుత్వానికి చెల్లించడు అన్నాడు. లాభం వచ్చినప్పుడు ప్రభుత్వానికి చెల్లించడు. First option right answer. Sales tax ప్రభుత్వానికి చెల్లిస్తాడు. వ్యాట్ విలువ ఆధారిత పన్ను ప్రభుత్వానికి చెల్లిస్తాడు. వస్తువులు మరియు సేవల పన్ను GST కూడా ప్రభుత్వానికి చెల్లించడం జరుగుతుంది. కానీ లాభం వచ్చినప్పుడు మాత్రం తిరిగి ప్రభుత్వానికి చెల్లించడు. కాబట్టి first option is the right answer. అర్ధగోళం యొక్క సంపూర్ణతల వైశాల్యం సూత్రం అడిగారండి. గోళంలో సగభాగాన్ని అర్ధగోళం అంటాం. అర్ధగోళం యొక్క వ్యాసార్థం ఆర్ అయినట్లయితే అర్ధగోళం యొక్క సంపూర్ణతల వైశాల్యం 3 pi r square square units అండి. Second option is the right answer. ఈ క్రింది ఏ సందర్భంలో బహుభుజిని తయారు చేయడం సాధ్యం కాదని అడిగారండి. 5 అగ్గిపుల్లలు ఉపయోగించి బహుభుజిని తయారు చేయొచ్చు, 4 అగ్గిపుల్లలు ఉపయోగించి బహుభుజిని తయారు చేయొచ్చు, 3 అగ్గిపుల్లలు ఉపయోగించి కూడా బహుభుజిని తయారు చేయొచ్చు. 2 అగ్గిపుల్లలు ఉపయోగించి బహుభుజిని తయారు చేయలేము. ఎందుకంటే ఒక బహుభుజి తయారు చేయాలంటే కనీసం 3 రేఖాఖండాలు ఉండాలండి. 3 రేఖాఖండాలు ఉన్నప్పుడే ఒక బహుభుజిని తయారు చేయడం సాధ్యమవుతుంది. 3 అగ్గిపుల్లలతో త్రిభుజం తయారైంది, 4 అగ్గిపుల్లలతో ఒక చతుర్భుజం తయారైంది, 5 అగ్గిపుల్లలతో పంచభుజి తయారైంది. 2 అగ్గిపుల్లలతో ఎటువంటి బహుభుజి ఏర్పడలేదు. కాబట్టి ఒక బహుభుజిని తయారు చేయడం సాధ్యం కాని సందర్భం ఏదంటే 2 అగ్గిపుల్లలు ఉపయోగించి. Fourth option is the right answer. వర్గీకృత దత్తాంశం యొక్క మధ్యగతం కనుగొనే సూత్రం ఏదైనా అడిగారండి. వర్గీకృత దత్తాంశం యొక్క మధ్యగతం కనుగొనే సూత్రం అయితే second option is the right answer. ఫస్ట్దేమో వర్గీకృత దత్తాంశం యొక్క బాహుళకం కనుగొనే సూత్రం. ఈ సూత్రం బాహుళకం కనుగొనడానికి ఉపయోగిస్తాం. ఈ సూత్రాన్ని మధ్యగతం కనుగొనడానికి ఉపయోగిస్తాం. ఈ సూత్రాన్ని విచలన పద్ధతిలో అంకమధ్యము లేదా సగటు కనుగొనుటకు ఉపయోగిస్తాం. ఈ సూత్రాన్ని ప్రత్యక్ష పద్ధతిలో అంకమధ్యము లేదా సగటు కనుగొనుటకు ఉపయోగిస్తాం. సో వర్గీకృత దత్తాంశం యొక్క మధ్యగతం కనుగొనే సూత్రము L plus n by 2 minus CF by F into H. Second option is the right answer.
F is equal to X X అనేది 2024 ఫిబ్రవరి నెలలో తారీఖు అయితే నెంబర్ ఆఫ్ ఎఫ్ ఎంత అని అడిగారండి. 2024 అనే సంవత్సరం లీప్ ఇయర్ అవుతుంది. ఎందువల్ల అంటే చివరి రెండు అంకెలు 4తో భాగించబడితే ఆ సంఖ్య ఆ సంవత్సరం లీప్ ఇయర్ అవుతుంది. 24 అనేది 4తో ఖచ్చితంగా భాగించబడుతుంది కాబట్టి 2024 అనేది లీప్ ఇయర్. లీప్ ఇయర్లో ఫిబ్రవరి నెలకి 29 రోజులు ఉంటాయి. So number of F is equal to 29. Leap ఇయర్లో ఫిబ్రవరి నెలకి 29 రోజులు ఉంటాయి. 2024 అనేది లీప్ సంవత్సరం కాబట్టి number of F is equal to 29. Second option is the right answer. ఏదైనా పూర్ణ సంఖ్య ఏకు a into 1 is equal to 1 into a is equal to a అయినా ఈ ధర్మాన్ని ఏమంటారని అడిగాను. తత్సమ ధర్మం అంటాం. గుణకార తత్సమ ధర్మం. ఒకటి గుణకార తత్సమ అంశం. ఏదైనా సంఖ్యను ఒకటిచే గుణిస్తే తిరిగి అదే సంఖ్య వస్తుంది. 1 into a is equal to a into 1 is equal to a అయితే ఏను సరే ఒకటిని గుణకార తత్సమాంశం అంటాం కాబట్టి ఇది గుణకార తత్సమాంశ ధర్మం. Second option is the right answer. వ్యుత్క్రమం గుణకార విలోమం లేని అకరణీయ సంఖ్య ఏది అని అడిగారండి. ఏ అనే శూన్యేతర అకరణీయ సంఖ్యకు a into 1 by a is equal to 1 is equal to 1 by a into a అయ్యేటట్లు వ్యవస్థితం అయితే ఏను 1 బై ఏ యొక్క గుణకార విలోమం అంటాం. 1 బై ఏ యొక్క గుణకార విలోమం ఏ అయితే ఏ యొక్క గుణకార విలోమం 1 బై ఏ. 1 బై ఏకి గుణకార విలోమం ఏ అయితే ఏ యొక్క గుణకార విలోమం 1 బై ఏ. క్రింది వాటిలో గుణకార విలోమం లేని అకరణీయ సంఖ్య ఏది అని అడిగారండి. 0కి గుణకార విలోమం లేదు, 1 బై 0 వ్యవస్థితం కాదు కాబట్టి గుణకార విలోమం లేని అకరణీయ సంఖ్య ఏది అంటే 1. First option is the right answer.
ఏ మరియు బిలు ధనవాస్తవ సంఖ్యలు అనుకుంటే A plus root B into A minus root B ఏమవుతుందని అడిగారండి. A plus B into A minus B is equal to A square minus B square. So మనకి ఇక్కడ ఇచ్చిన ప్రశ్న ఏంటంటే A plus root B into A minus root B is equal to A whole square minus root B whole square, A square minus B. So second option is the right answer. అతి చిన్న ప్రధాన సంఖ్య ఏది అని అడిగారండి. 1 మరియు అదే సంఖ్య కారణాంకంగా గల సంఖ్యలను ప్రధాన సంఖ్యలు అంటాం. 1 మరియు అదే సంఖ్య కారణాంకంగా గల సంఖ్యలను ప్రధాన సంఖ్యలు అంటాం. ప్రధాన సంఖ్యల్లో మొదటిది 2, తర్వాత ప్రధాన సంఖ్య 3, 5, 7, 11, సో ఆన్. సో అతి చిన్న ప్రధాన సంఖ్య 2, సరి ప్రధాన సంఖ్య 2. కాబట్టి అతి చిన్న ప్రధాన సంఖ్య అన్న సరి ప్రధాన సంఖ్య అన్న మొదటి ప్రధాన సంఖ్య అన్న 2 అండి. Third option is the right answer. వర్గ సమీకరణం ax square plus bx plus c equal 0కు కల్పిత మూలాలు పొందాలంటే అని అడిగారండి. Ax square plus bx plus c equal 0 వర్గ సమీకరణానికి b square minus 4acని విచక్షణి అంటాం. దీన్ని డెల్టాతో సూచిస్తాం. డెల్టా is equal to 0 అయితే మూలాలు వాస్తవాలు మరియు సమానాలు. డెల్టా గ్రేటర్ దాన్ 0 అయితే మూలాలు వాస్తవాలు మరియు విభిన్నాలు. డెల్టా లెస్ దాన్ 0 అయితే అంటే b square minus 4ac less than 0 అయినట్లయితే మూలాలు కల్పిత మూలాలు ఉంటాయండి. అంచేత fourth option is the right answer. కమ్మీ రేఖా చిత్రంలో దీర్ఘచతురస్రాలు కమ్మీలు ఏ విధంగా ఉంటాయని అడిగారండి. కమ్మీ రేఖా చిత్రంలో దీర్ఘచతురస్రాలు ఏకరీతి వెడల్పులతో ఉంటాయండి. First option is the right answer.